పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఈ ఏడాది పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని, ఐదేళ్ల కాలంలో అన్ని ప్రాజెక్టుల ద్వారా ముప్పై ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టిస్తామని నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. లక్షా ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు చేసి బీఆర్ఎస్ పెద్దగా ఆయకట్టు సృష్టించలేదని, తమ ప్రభుత్వం పూర్తి పారదర్శకతతో సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా కాళేశ్వరం ఆనకట్టల విషయంలో న్యాయపరమైన చర్యలుంటాయని చెప్పారు. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ఒకటి రెండు నెలల్లో ప్రారంభిస్తామన్నారు. సర్వోన్నత న్యాయస్థానం తీర్పునకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో ముందుకెళ్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నీటిపారుదల, పౌర సరఫరాల శాఖలో సాధించిన ప్రగతిపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో ETV ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. నీటిపారుదల శాఖ మంత్రి, పౌర సరఫరాల శాఖ బాధ్యతలు చూసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఏడాదికి సంబంధించిన అంశాలపై మాట్లాడదాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నమస్కారం. ఏడాది పాలన పూర్తి చేస్తుంది, మీకు కంగ్రాట్స్.
Thank you.
ఎలా ఉంది ఈ ఏడాది పాలనకు సంబంధించి ఏం చెప్తారు?
పదేండ్ల పాటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు నలిగిపోయారు. అసలు ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు వాళ్ళు అన్ని విధాలుగా. అసలు నార్మల్ డెమోక్రటిక్ రైట్స్ లేకుండా చేశారు. దాని మీద రియాక్షన్ గానే ప్రజలు వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది. Many historic achievements in this one year. ఎట్లంటే మళ్ళీ ప్రజలు ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారు. డెమోక్రటిక్ రైట్స్ రెస్టోర్ అయినాయి. అసెంబ్లీకి దానికి సార్థకత వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలను గౌరవిస్తూ సామాజిక న్యాయం, ఇంక్లూజివ్ గ్రోత్ అంటే అందరినీ కలుపుకుపోయి అభివృద్ధి పదం మీద నడవాలని, వెల్ఫేర్ మెజర్స్ ఈ రాష్ట్ర చరిత్రలో కాదు ఈ దేశ చరిత్రలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ మెజర్ ఎక్కడ జరగలేదు. Out standing development works initiated ఈ వన్ ఇయర్ లో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి కొంత సర్వేలు కూడా చేయించాం about public satisfaction. I think it is very satisfying report that has come from the survey.
కీలకమైన నీటిపారుదల శాఖ బాధ్యతలు చూస్తున్నారు. నీటిపారుదల శాఖకు సంబంధించి మీరు అనుకున్న లక్ష్యాలను ఏడాది కాలంలో ఏ మేరకు చేరుకున్నారు అనుకుంటున్నారు? ఏం చెప్తారు నీటిపారుదల రంగానికి సంబంధించి?
అంటే వాస్తవంగా మేము సరి చేసుకోవడానికి కొంత టైం పట్టింది. మేము ఇనిషియల్ స్వేరింగ్ ఇన్ సెరమనీ అయిన తర్వాత ఒక వన్ టూ మంత్స్ మేము అడ్జస్ట్ కావడానికి, ఆ తర్వాత మూడు నెలలు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో పోయినాయి. మరి ఆ మిగిలిపోయిన నాలుగైదు నెలల్లో అద్భుతంగా ముందుకు పోయాం. ఇరిగేషన్ సెక్టర్ని వాళ్ళు సర్వనాశనం చేసిండ్రు, కామధేనులాగా వాడుకున్నారు. అంటే నిరంతరం దీని నుంచి పైసలు చేసుకొని వాళ్ళు బాగుపడడం తప్పితే జనానికి నీళ్ళు వచ్చి జనం బాగుపడదు ఎక్కడ లేదు. వాళ్ళు ఖర్చు పెట్టింది one point eight one lakh crores. Only నామమాత్రం ఆయకట్టే ఈ రాష్ట్రానికి వచ్చింది. పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం ఒక్కెకరం కూడా ఆయకట్టు రాలే. దేవాదుల ముందుకు పోలేదు, ఉదయ సముద్రం ముందుకు పోలేదు. సీతారాం సాగర్లో ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం ఆయకట్టు కూడా రాలేదు. కాళేశ్వరంలో మనని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి లక్ష కోట్లు అప్పు తెచ్చి చాలా హై కాస్ట్ ఇంట్రెస్ట్లో అప్పు తీసుకొచ్చి వాళ్ళు కట్టిన ప్రాజెక్టు వాళ్లే కట్టినరు, వాళ్ళ టైంలో కూలిపోయింది. అన్ని విధాలుగా ఇరిగేషన్ రంగాన్ని సర్వనాశనం చేసిండ్రు. మేము దాన్ని రిఫార్మ్స్ చేసి ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏం పెట్టుకున్నామంటే ఉన్న లిమిటెడ్ రిసోర్సెస్తో మ్యాక్సిమం ఆయకట్టు సాధించే విధంగా మేము ముందుకు పోతున్నాము. చాలా పారదర్శకత తీసుకొచ్చినాము ఇరిగేషన్ సెక్టర్లో, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వర్కింగ్లో కూడా అని చెప్పి నేను మనం చేస్తున్నాం.
ఏడాదికి ఆరు లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు ఇచ్చేలా ఆయకట్టు మీరు ప్రణాళికలు చేసుకున్నాను గతంలో చెప్పారు. ఆ ప్రణాళికలు మీరు ఏ మేరకు కార్యరూపం దాల్చారంటారు?
సరే, మేము ఆ దిశలో నడుస్తున్నాం. ఆ మొదటి సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఉండకపోవచ్చు, ఎందుకంటే మూలకపడ్డ ప్రాజెక్టులన్నీ మళ్ళీ మొదలు పెట్టాలి. ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్లో మరి కొన్ని రివ్యూ చేసి ముందు పెట్టడం జరిగింది. క్రమక్రమంగా గాడిలో పడ్డాయి. నేను ఒకటైతే చెప్పగలుగుతాను, ఐదేండ్లలో మేము ముప్పై లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అయితే ఇవ్వబోతున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నిరుపయోగంగా ఉండి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లో ఒక్క చుక్క నీళ్లు కూడా మేము స్టోర్ చేయలేదు. అయినా సరే మొత్తం తెలంగాణ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎక్కువ వరి పంట నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఈ వానాకాలం పంట పండింది. అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో వరి పండించారు. నలభై లక్షల నలభై లక్షల మంది రైతులకి ఎంఎస్పి ప్రతి గింజకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సన్నాలకు వాళ్ళు కాదు కాదు ఇది వీలు కాదని చెప్పినా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన ఘనత మా ప్రభుత్వాన్ని.
అన్ని పంటలకు బోనస్ అన్నారు, మరి దొడ్డు ఓట్లకు ఇచ్చే ఆలోచన లేదా ప్రభుత్వానికి?
మేము ఒక పాలసీగా అనౌన్స్ చేసినాం అంతే. మేము ఈ ఐదేండ్ల పాటు సన్నాలకి బోనస్ ఇవ్వబోతున్నాం ఐదు వందల రూపాయలు.
రాష్ట్రంలో రెండు కీలక ప్రాజెక్టులు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కావచ్చు. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎలాంటి పనులు చేయడం లేదన్న విమర్శ ఉంది. ఈ రెండింటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి సంబంధించి
ఏది అసలు అది వాస్తవమే కాదు. అసలు అంత దాన్ని మెసప్ చేసి పెట్టినరు. పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపు లేదు. పాలమూరు రంగారెడ్డికి ఆ టెండర్లు, కాంట్రాక్ట్లు అంత గందరగోళం. ఒక ఆయన కాంట్రాక్ట్ ఇచ్చి ఇంకో ఆయన పని చేయమన్నారు. చాలా మంది కాంట్రాక్టర్లు వెళ్ళిపోయిన వీళ్ళు పేమెంట్ ఇవ్వలేదని. అదంతా సరి చేస్తున్నాము. నేను ఈరోజు రఘు ఒక ముఖ్యమైన ప్రకటన చేస్తున్నా. ఈ టర్ములో పాలమూరు రంగారెడ్డి అన్ని విధాలుగా పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకి కొత్తగా నీళ్లు ఇవ్వబోతున్నాం అని చెప్పి గంటా పదంగా నేను ప్రకటన కూడా చేస్తున్నా.
కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏం చేయబోతున్నారు?
సరే, ఇప్పుడు మా చేతులు కట్టేసి ఉన్నాయి. అది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మేము అప్పచెప్పినాము. వాళ్ళు అది ఇక చాలా టెస్టులు చేస్తున్నారు. నేను అనుకుంటున్నా డిసెంబర్ ఎండ్ వరకు రిపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నా. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము ఏం చేయాలో చేస్తాం.
కానీ మేము సిఫారసు చేయకముందే గ్రౌటింగ్ చేసిండ్రు, మాకు పరీక్షలు కూడా సాధ్యం కాదన్నట్లు కూడా ఎన్డీఎస్ఏ చెప్తుంది కమిటీ.
అంటే అది ఇది ఘోష్ కమిషన్ వాళ్ళు ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. వాళ్ళు ఏమన్నారంటే ఈ బ్యారేజ్లని రక్షించుకోవడానికి కొంత గ్రౌటింగ్ అవసరం అని చెప్పిండ్రు. ఆ విషయం మేము పరిశీలన చేస్తున్నాం.
మిగతాకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు కావచ్చు, సీతారాం ప్రాజెక్టు కావచ్చు, మొత్తంగా వచ్చే ఏడాది మీ సాగునీటికి సంబంధించిన లక్ష్యాలు ఎలా ఉన్నాయని ఏం చెప్తారు?
నేనేమన్నా పాలమూరు రంగారెడ్డి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాము. సీతారాం సాగర్ పూర్తి చేస్తాము, దేవాదుల పూర్తి చేస్తాము, ఎస్ఎల్బిసి టనల్ పూర్తి చేస్తాము, డిండి ప్రాజెక్ట్ పూర్తి చేస్తాము. వాళ్ళు పదేండ్ల పాటు పెండింగ్ పెట్టిపోయిన కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ కూడా పూర్తి చేస్తాము. అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇరిగేషన్ మాకు ఒక ఫోకస్ సబ్జెక్టు.
జలాశయాల్లో పూడికతీత సబ్జెక్టును కూడా చేపడుతున్నట్లు, దానికి సంబంధించి ఏం చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం?
అంటే రఘు, ఇది ఎట్లంటే జాతీయ స్థాయిలో ఒక స్టడీ జరిగి దేశంలో ఉన్న అన్ని బ్యారేజెస్, డ్యామ్స్ చాలా సెడిమెంటేషన్, సిల్టేషన్ అయిపోయి కెపాసిటీ తగ్గిపోయింది. అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో చూసిన ఆల్మోస్ట్ ఆల్ ప్రాజెక్ట్స్ లో twenty five to thirty percent capacity తగ్గింది because of sedimentation and siltation. కేంద్ర ప్రభుత్వంలోని జలవనరుల శాఖ ఒక national framework for desed desedimentation and desiltation అని ఒక వాళ్ళు ఒక పాలసీ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలించడానికి ఒక క్యాబినెట్ ఉపసంఘం వేసి నేను, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు దాన్ని పరిశీలన చేసి దాన్ని మళ్ళీ క్యాబినెట్ రికమెండ్ చేసి తెలంగాణలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ మొదటిసారిగా ఈ మానేర్ ప్రాజెక్టులకి అండ్ డీసిల్టేషన్ మొదలు పెడుతున్నాం.
Lower Maneru down Kadem project.
Yes, Kadem also.
చిన్న నీటి వనరులకు సంబంధించి చూసుకుంటే చెరువులు కావచ్చు, లేదంటే ఐడీసీ లిఫ్ట్ ఇరిగేషన్స్ కావచ్చు, వీటి విషయంలో ప్రభుత్వం ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతుంది?
సి మీకు తెలుసు రఘు, నేను ఎక్కడైతే ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఎన్నికైనో ఆ ప్రాంతంలో చిన్న లిఫ్ట్లది ఒక మహత్తర పాత్ర. ఇది ఎందుకంటే Nagarjuna Sagar left canal right canal కట్టినప్పుడు నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో ఇంకొంత ఆయకట్టు ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పటి నుంచే చాలా లిఫ్ట్లు కట్టినరు. అయితే నేను ఇరిగేషన్ మినిస్టర్ అయిన నాటికి చాలా మటుకు లిఫ్ట్లు అనుకున్న సామర్థ్యం ఆయకట్టు కంటే తక్కువ నీళ్లు ప్రవహిస్తున్నాయి. వార్ ఫుటింగ్లో ఒక స్టెప్ తీసుకున్నాం. అన్ని లిఫ్ట్లని పూర్తి స్థాయిలో రిపేర్ చేయాలి, వాళ్ళకు కొంత మ్యాన్ పవర్ ఇవ్వాలి, వాళ్ళకి ఫండ్స్ ఇవ్వాలి. అన్ని లిఫ్ట్లకు కూడా to bring them back to designed ఆయకట్టు చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని లిఫ్ట్
అన్ని లిఫ్ట్లకు చేస్తున్నాము. అన్ని లిఫ్ట్లకి ఇప్పుడు చాలా ఏళ్ల నుంచి ఒక మనిషి లేడది చూసుకోవడానికి ఇప్పుడు లిఫ్ట్ మెయింటెనెన్స్కి ఇప్పుడు అన్ని లిఫ్ట్లకి ఒక లిఫ్ట్ ఆపరేటర్ కూడా ప్రభుత్వం నుంచి అవుట్ సోర్సింగ్ బేస్ మీద ఇస్తున్నాం.
లిఫ్ట్ల మెయింటెనెన్స్. కాళేశ్వరం కమిషన్ విచారణ జరుగుతుంది, ప్రభుత్వానికి సంబంధించి విచారణ విషయంలో ప్రభుత్వ వైఖరి ఎలా ఉండబోతుంది, ఏం చేస్తారు?
జస్టిస్ ఘోష్ గారు భారతదేశంలోనే న్యాయ వ్యవస్థలో అత్యంత పెద్ద పదవులు ఉన్నాడు. హైకోర్టు జడ్జి ఉన్నాడు, చీఫ్ జస్టిస్ ఉన్నాడు, సుప్రీంకోర్టు జడ్జి ఉన్నాడు, భారతదేశానికి మొదటి లాయ లోకాయుక్తగా ఉన్నాడు. వారు ఇది చాలా సమర్థవంతంగా చేస్తారని చెప్పి మా సంపూర్ణ విశ్వాసం, నమ్మకం. ఏది నిజమైతే అది బయటకు వస్తుంది. మాకున్న మ్యాండేట్ మేరకు ఆయన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము చట్టపరమైన చర్యలు మాకు తీసుకోక తప్పదు.
సివిల్ సప్లైస్ శాఖకు చూసుకుంటే మీరు ఆ దగ్గర బియ్యంతో పాటు ఇతర వస్తువులు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. దీనికి సంబంధించిన హామీ ఎప్పుడైనా నెరవేర్చే అవకాశం?
సరే, మొదటి స్టెప్గా ఇప్పుడు రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ ఆరు కిలోల ఉచితంగా బియ్యం ఇస్తున్నాము. దాన్ని ఒక స్టెప్ ముందుకేసి అందరికీ ఫైన్ రైస్ ఇవ్వబోతున్నాము.
రైస్తో సహా ఇతర వస్తువులు ఇచ్చే విషయం మా పరిశీలనలో ఉంది. ఇతర ఎసెన్షియల్ కమోడిటీస్ నేను ఇది క్యాబినెట్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ డెసిషన్ మేరకు ముందుకు పోతానని చెప్పి మనం చేస్తున్నాం.
రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న సందర్భం చాలా ఉంది. మీరు గతంలో హామీ కూడా ఇచ్చారు. ఈ రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సంబంధించి ఎటువంటి నిర్ణయం?
అయితే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము, అది నిస్సందేహము. దానికి కొంత ఎక్సర్సైజ్ కూడా చేయడం జరిగింది. అయితే వివిధ రకాల విషయాల్లో కొంత ప్రభుత్వం నిమగ్నమై ఉండి ఈ రేషన్ కార్డు హోల్డ్ విషయం కూడా వచ్చే నెలను ఆ తర్వాత నెలలోనూ కూడా ఈ ఈ కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మొదలు పెడతామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వం, అదేవిధంగా మేము పది మంది క్యాబినెట్ మంత్రులు ఒక మంచి టీమ్గా పనిచేసి ఈ రాష్ట్రానికి మేలు చేయాలి, శాశ్వతంగా అభివృద్ధి మరి ఏ అయితే అంశాలు ఉంటాయో అవి టేకప్ చేయాలి. నిరుపేదలకి weakest of the weak, poorest of the poor, S Cs, S Ts, B Cs, minorities, అగ్రకులాల్లో మరి బీదవారికి, బలహీన వర్గాలకి మేము న్యాయం చేయాలని పూర్తిగా నిమగ్నమై పనిచేస్తున్నాం. చివరి విషయం, మీకు సోషల్ జస్టిస్ మీద మా దృష్టి ఎంతంటే, స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి బీసీలకి మేలు చేసే విధంగా, సామాజిక న్యాయం ఉండే విధంగా మేము తెలంగాణలో సోషియో ఎకనామిక్ సర్వే అసలు చేపట్టడం ఇది పూర్తి స్థాయికి చేరిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై కూడా నేనే cabinet sub committee member. Supreme court ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు మేము ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను.
Thank you very much.
Thank you, thank you, all the best.
Thank you very much sir. ఇది ఏడాది పాలనకు సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో ముఖాముఖి. కెమెరామెన్ దేవేందర్తో రఘువర్ధన్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.